నువ్వు పాదయాత్రలో ప్రతి వాళ్ళకు కూడా నంగి నంగి దండాలు పెట్టి ముద్దులు పెట్టి మోసం చేసి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడైనా పేదల దగ్గరికి వెళ్ళావా జగన్మోహన్ రెడ్డి? కూతవేటు దూరంలో ఒక బిడ్డ, బీసీ బిడ్డ చనిపోతే నువ్వు పలకరించడానికి వెళ్ళావా? నువ్వు కనీసం అందుబాటులో ఉండావా? మీ నాయకులకి అందుబాటులో లేవు. పేద బడుగు బలహీన వర్గాలకు నువ్వు ఎక్కడ అందుబాటులో ఉండవని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చూడండి, ఆ వయసులో కూడా దేశ దేశాలకు వెళ్ళి బీసీ ఎస్సీ మైనార్టీ బిడ్డల కోసం, పరిశ్రమల కోసం ఎంత పరితర్పిస్తున్నారో చూడండి. మారుమూల గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఏ విధంగా పనిచేస్తున్నారో నేర్చుకోండి. మీరు కేవలం 1000 రూపాయలు పెన్షన్ ఇవ్వటానికి మీకు 5 సంవత్సరాలు పడితే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి 5 రోజుల్లోనే 1000 రూపాయలు పెన్షన్ పెంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మేము పంపిస్తా ఉన్నాం. అది బీసీల పక్షపాతి ప్రభుత్వం. ఏదైతే పేదవాడికి 5 రూపాయలకి అన్నం పెడతా ఉంటే, టిఫిన్ పెడతా ఉంటే నీ కళ్ళు కుట్టి అన్నా క్యాంటీన్లకు సున్నం కొట్టి పేదవాడి నోట్లో మట్టి కొట్టిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు. ఈ రోజు మేము అన్నా క్యాంటీన్లు తెరిపించాం, పేదవాళ్ళకి అన్నం పెట్టిస్తున్నాం. ఎక్కడ కావాలంటే అక్కడ అన్నా క్యాంటీన్లు పెట్టి 5 రూపాయలకి అన్నం పెడుతున్నా దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ కూటమి అని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. మరి నువ్వు ఏదైతే నిర్మాణ రంగం ఉందో, అసంఘటిత కార్మికులు ఉండారో, నువ్వు వచ్చిన తర్వాత ఇసుకని బ్యాన్ చేయటం వల్ల కొన్ని వందల మంది చనిపోయారే. ఈ రోజు ఉచిత ఇసుక ఇచ్చి అసంఘటిత కార్మికుల్ని ఇవాళ ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం చంద్రన్న ప్రభుత్వం కాదా అని నేను అడుగుతా ఉన్నా. నీకులాగా చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తే మాట మీదే నిలబడతారు. నువ్వు మాట ఇస్తానంటావు, మడం తిప్పనంటావు, ఒక్క మాట మీద కూడా నువ్వు నిలబడవు. నీ సొంత బాబాయి విషయంలోనే నువ్వు నిలబడల్లా. ఆనాడు సిబిఐ దర్యాప్తు కావాలని మరణం మీద తర్వాత వచ్చి నాకు తోక ముడిశావు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చూడండి, కూటమి ప్రభుత్వం చూడండి, ఆదరణ పథకాన్ని ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో బీసీ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో కుల వృత్తులు కానీ చేతి వృత్తులు కానీ ఆదుకుంటామని చెప్పిన మాట ప్రకారం ఇవాళ ఆదరణ పథకాన్ని ప్రవేశపెట్టి దాన్ని త్వరితగతిన ముందుకు తీసుకెళ్లాలని ఈ రోజున కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయానికి స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం. హృదయపూర్వకంగా ఈ బీసీ సమాజం అంతా కూడా ధన్యవాదాలు తెలుపుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఆదరణ పథకాన్ని 3 సార్లుగా రాష్ట్ర చరిత్రలో మీరే చేశారు, మీకెవరు సాటి లేరు, మీకు మీరే సాటి. ఈ పథకాన్ని ఎవ్వరూ కూడా చేయలేకపోయారు. అందుకు మేము ఎప్పటికి కూడా మీకు రుణపడి ఉండం. బీసీ సమాజం మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో 10% రిజర్వేషన్ కావచ్చు, మా నిధులు కావచ్చు, మా పథకాలు కావచ్చు, అన్నీ కూడా మీరు ఆలోచిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆడబిడ్డలు విదేశాల్లో చదువుకుంటున్నారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఈ సమాజంలో ఉన్న బీసీ ఎస్సీ మైనార్టీ వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలందరూ కూడా చక్కగా చదువుకుని విదేశాలకు వెళ్ళాలని చెప్పి విదేశీ విద్య పెట్టి అక్కడ కూడా చదువుకుని స్థిరపడాలని విదేశీ విద్య తెస్తే విదేశీ విద్యను రద్దు చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి.